నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ వద్ద మానవహారం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జనసేన పార్టీ నగర అధ్యక్షులు సుజయ్ బాబు మీడియాతో మాట్లాడుతూ మొన్న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో అమాయకులైన 28 మంది పౌరులపై జరిగిన ఉగ్రవాది దాడి అమానుషమని అన్నారు. ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నివాళులర్పించారని అన్నారు. అలాగే అమాయకుల ప్రాణాలు పొట్టను పెట్టుకున్న ఉగ్రవాదులపై ఉక్కు పాదం మోపాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నగరాధ్యక్షుడు సుజయ్ బాబు, ఆలియా తదితరులు, జనసేన నాయకులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఏదైతే 3 రోజుల క్రితం పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో 28 మంది భారతదేశంలోని టూరిస్టులని పొట్టన పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి. అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసి అవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మధుసూదన్ రావు గారి కుటుంబానికి వచ్చి ఆయనకి పరామర్శ చేసి తర్వాత ఆయన అంతిమ యాత్రలో సైతం మా Janasena party PSC chairman Shri Nadendla Manohar గారు 3 కిలోమీటర్ల పాటు నడిచి జనసేన పార్టీ నిజమైన మా కార్యకర్తకి ఒక నిజమైన నివాళిని నిన్న మా అధినేతల ద్వారా మేము అర్పించుకున్నాం. మేము నిజంగా ఒక జన సైనికుడిని కోల్పోయినందుకు నిజంగా తీవ్రంగా బాధపడుతున్నాం. నిన్న అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసే నిజంగా హృదయ విదారకర సంఘటన. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ ముందరే, వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళ కన్న తండ్రిని కాల్చేస్తుంటే ఇంతటి బాధాకరమైన పరిస్థితి ఏ వ్యక్తికి రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా రానున్న రోజుల్లో భారతదేశ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేమందరం 150 కోట్ల మంది భారతీయులం. అదేవిధంగా జనసేన పార్టీ, ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అందరం మేము వెనకుంటాం. ఏ విధంగా అయితే మన వాళ్ళు 28 మందిని పొట్టను పెట్టుకున్నారో రానున్న రోజుల్లో వాళ్ళకి అదేవిధంగా తీవ్రమైన గుణపాఠం నేర్పించాలని చెప్పి కోరుకుంటాం. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా 3 రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. మొదటి రోజు పార్టీ ఆఫీస్ దగ్గర జెండాని అవనతం చేశాం. ఆ రోజు సాయంత్రమే కొవ్వొత్తులతో ప్రదర్శన. నిన్న డైరెక్ట్గా మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళి జిల్లా జనసేన వ్యాప్తంగా అందరం అక్కడ వారి అంతిమ యాత్రలో పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించి, అదేవిధంగా ఈ రోజు 28 మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. దీంతో ఈ 3 రోజుల సంతాప దినాల్ని జనసేన పార్టీ ఆ 28 కుటుంబాలకి అంకితం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ.